నమస్తే friends, welcome to Chenchaiah Vlogs. ఇవాళ మన రివ్యూ ఏంటంటే మన రెబల్ స్టార్ ప్రభాస్ గారు నటించిన the Indian one and only biggest super star Raja Saab cinema అయితే మాత్రం వరల్డ్ వైడ్గా 10 రోజులకి ఎంత కలెక్షన్ సాధించింది, 11వ రోజు ఎంత వచ్చింది అనేది మనం ఈ రివ్యూలో క్లుప్తంగా తెలియజేసుకుందాం. అలాగే డిస్ట్రిబ్యూటర్స్ ఎంత లాస్ అయ్యారు, సినిమా ఎందువల్ల ఫ్లాప్ అయింది ఏంటి అనేది మొత్తం క్లియర్గా తెలుసుకుందాము. The rebel star one and only biggest super star ఇండియాకి రాజాసాబ్ సినిమా భారీ అంచనాల మధ్య అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. మారుతి గారు ఇది హర్రర్ ఫ్యాంటసీ సినిమా కొత్తగా తీస్తున్నామని చెప్పి ఊదరగొట్టారు. సినిమాలో అయితే హిట్ కొంచెం బాగానే అనిపించినా కూడా జనాలకైతే అంతగా ఎక్కలేదనే చెప్పాలి. అలాగే సంక్రాంతికి భారీ పోటీ ఉండడం వల్ల దాంట్లో మనశంకర వరప్రసాద్, అనగనగా ఒక రాజు, నారీ నారీ నడుమ మురారి వంటి సినిమాలు భారీ హిట్ దిశగా దూసుకెళ్ళడం వల్ల రాజాసాబ్ సినిమాకైతే మాత్రం కలెక్షన్ల కోత అయితే బలంగా పడిందనే చెప్పుకోవాలి. ఇకపోతే ఓవరాల్గా ఎంత సాధించింది అనేది మనం తెలియజేసుకుందాము. నైజాంలో దాదాపు 31 కోట్ల షేర్ రూపాయలు అయితే వచ్చిందనమాట. ఇకపోతే సీడెడ్లో 10 కోట్ల 30 లక్షల రూపాయలు. ఇక్కడైతే భారీ బొక్క పడిందనే చెప్పుకోవాలి డిస్ట్రిబ్యూటర్కి. Double double half of the amount అయితే పోయింది. ఇకపోతే ఉత్తరాంధ్రలో 9 కోట్ల 30 లక్షల రూపాయలు. ఇకపోతే ఈస్ట్ గోదావరిలో 7 కోట్ల 30 లక్షల రూపాయలు, వెస్ట్ గోదావరిలో 5 కోట్ల 30 లక్షల రూపాయలు, అలాగే గుంటూరు కృష్ణాలో కలిపి 5 కోట్ల 30 లక్షలు, 5 కోట్ల 40 లక్షలు. ఇకపోతే నెల్లూరులో 3 కోట్ల 40 లక్షల రూపాయలు. ఓవరాల్గా తెలుగు రాష్ట్రాల్లో దాదాపు 78 కోట్ల రూపాయల షేరు, 120 కోట్ల రూపాయల గ్రాస్ అయితే వసూలు చేసిందని చెప్పుకోవాలి. ఇకపోతే కర్ణాటకలోనే దాదాపు 8 కోట్ల 30 లక్షల రూపాయల షేర్ అయితే రావడం జరిగింది. ఇక రెస్ట్ ఆఫ్ ఇండియా అంతా కలుపుకొని దాదాపు 2 కోట్ల రూపాయలు వచ్చిందనమాట. కేరళ, మిగతా తమిళనాడు వాటన్నిటిలో కలుపుకొని. హిందీ మార్కెట్ అయితే చాలా ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేశారు, అక్కడి నుంచి బాగా కలెక్షన్స్ వస్తాయి అనుకున్నారు. అక్కడనైతే ఆశించిన విధంగా అయితే రాలేదు. ఓన్లీ 13 కోట్ల రూపాయలు అయితే షేర్ అయితే వసూలు చేయడం జరిగింది. ఇకపోతే వరల్డ్ వైడ్గా కలెక్షన్ పరిస్థితి ఇది. ఇకపోతే ఓవర్సీస్లో భారీ ఎక్స్పెక్టేషన్స్ చాలా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేశారు. కల్కి సినిమా అంతకుముందు 18 మిలియన్ దాకా వసూలు చేసింది. ఆ రేంజ్ కాకపోయినా ఒక రేంజ్ కలెక్షన్స్ అయితే వస్తాయనుకున్నారు. కానీ ఓవర్సీస్లో అయితే చాలా నిరాశపరిచిందనే చెప్పాలి. దాదాపు 3 మిలియన్లు అంటే 16 కోట్ల రూపాయల వరకే రాబట్టింది. నార్త్ అమెరికాలో అయితే ఆశించిన విధంగా ఫలితాలు అయితే లేవు. ఓవరాల్గా సినిమా దాదాపు 117 కోట్ల షేరు, 250-60 కోట్ల రూపాయల గ్రాస్ అయితే వసూలు చేసిందని చెప్పాలి. దాదాపు 80 నుంచి 90 కోట్ల రూపాయల లాస్ అయితే బ్రేక్ ఈవెన్కి దాదాపు 220 కోట్ల రూపాయల షేర్ రాబట్టాలి. 120 కోట్లకి ఆగిపోయేటట్టు ఉందన్నమాట.
10వ రోజు అది ఆదివారం రోజు ఓన్లీ 1,40,00,000 రూపాయలు అయితే షేర్ రాబట్టింది. ఇదైతే చాలా తక్కువే అని చెప్పుకోవాలి మిగతా సినిమాలతో పోలిస్తే కనుక, మనశంకర వరప్రసాద్, అనగనగా ఒక రాజు సినిమాలతో పోలిస్తే. ఎందుకంటే ఈ సినిమా ఆ రెండు సినిమాలు భారీ హిట్ దిశగా దూసుకెళ్లడం, సండే అడ్వాంటేజ్ కూడా తీసుకుపోకపోవడం వల్ల సినిమా అయితే భారీ డ్రాప్ని అయితే సొంతం చేసుకుందని చెప్పాలి. ఇకపోతే 11వ రోజు ఏదైనా వస్తే ఒక 70 నుంచి 80 కోట్ల 80 లక్షల రూపాయల షేర్ అయితే వచ్చేదానికి స్కోప్ ఉంది. ఇక రావడమే కష్టమే. సినిమా ఆల్రెడీ 11 రోజులు అయిపోయింది. కలెక్షన్స్ అయితే బాగా తగ్గిపోయాయి. డిస్ట్రిబ్యూటర్స్ కొన్న వాళ్ళైతే మాత్రం చాలా దారుణమైన పరాజయాన్ని మూటగట్టుకోవడం వల్ల సినిమా అయితే మాత్రం భారీ నష్టాలను చవిచూసిందని చెప్పుకోవాలి. చూద్దాము మరి ఇంకేదైనా మిరాకిల్స్ జరిగి సినిమా ఏదైనా కొద్దిగా లాస్లు తప్పించుకుంటారేమో, కానీ కలెక్షన్స్ అయితే మాత్రం ఆశించిన విధంగా అయితే లేవు. చాలా ఏరియాలో ఇవాళ మండే ఆర్టీసీ క్రాస్ రోడ్లో కానీ నైజాంలో కొన్ని కొన్ని మెయిన్ థియేటర్స్లో కూడా 4,000 5,000 రెంట్కి వచ్చే పరిస్థితి కూడా కనపడట్లేదు. కాబట్టి సినిమా భారీ నష్టాలను అయితే చవిచూసిందని చెప్పాలి. ఇంకా ప్రభాస్ సినిమా కల్కి ముందు రావడము, అది భారీ హిట్ సినిమా తర్వాత రావడం, జనాల్లో విపరీతమైన ఎక్స్పెక్టేషన్ నెలకొనడం, హిందీ మార్కెట్ మీద ఎక్కువ ఫోకస్ చేసి హిందీ వాళ్ళు ఫ్యాంటసీ బాగా చూస్తారు, హర్రర్ సినిమాలను బాగా ఎంకరేజ్ చేస్తారు. అంతకుముందు వచ్చిన స్త్రీ సినిమా కూడా బాగా ఆడిందని ఎక్స్పెక్ట్ చేశారు. కానీ ఈ సినిమా అనుకున్న విధంగా అయితే హిందీ వాళ్ళకు కూడా ఎక్కలేదు. కాబట్టి కలెక్షన్స్ అయితే చాలా డ్రాప్ అయిపోయాయి. డిస్ట్రిబ్యూటర్స్ అయితే భారీ నష్టాలను చవి చూశారని చెప్పుకోవాలి. నెక్స్ట్ సినిమా ప్రభాస్ గారిది వరుసగా లైనప్లో ఉన్నాయి. స్పిరిట్ సినిమా ఎన్ని రికార్డులు సృష్టిస్తుందో చూడాలి. ఈ సినిమా అయితే మాత్రం ప్రస్తుతానికి కలెక్షన్స్ అయితే ఇలా ఉన్నాయన్నమాట. మరిన్ని అప్డేట్స్ కోసం మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్లోకి వస్తే మన వీడియోస్ 1-2 సార్లు చూడండి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం Chenchaiah Vlogsని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మన వీడియో ఇవాళ. తిరిగి మన నెక్స్ట్ వ్లాగ్స్ అంతవరకు సెలవు. ఇట్లు మీ Chenchaiah Vlogs signing off. Bye bye.